గంగ గంగాధర్‌ని ఎందుకు అంత హ్యాపీగా ఉన్నావో చెప్పు అనగానే, చెప్పమంటావా గంగా అనగానే, ఆ! చెప్పండి. ఆ శుభవార్త కోసం వెయిట్ చేస్తున్నాను అనగానే, నాకు మరొక పెద్ద కాంట్రాక్ట్ తగిలింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. వెంటనే గంగ అయితే ఇంకా చాలా ఆనందంతోని, హ్యాపీతోని పరిగెత్తుకుంటూ వెళ్ళి గంగాధర్‌ని అయితే హగ్ చేసుకుంటూ ఉంటుంది. వెంటనే గంగాధర్ ఉండి మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు. ఇదేంటి గంగా అనగానే, అయ్యో! నీకు తెలియదా దీన్ని ఇంగ్లీష్‌లో హగ్ అంటారు అని చెప్పేసి తన భర్తనైతే గట్టిగా వాటేసుకుంటూ ఉంటుంది గంగ. గంగ అలా వాటేసుకోగానే గంగాధర్ కూడా తనని గట్టిగా వాటేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా నా భార్య ఎప్పుడు నేను చెప్పిన మాట వింటుంది అని చెప్పేసి తను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా అలా వాటేసుకున్న గంగకి ఒక్కసారిగా ఇంకొక ఆలోచన వస్తుంది. ఇంకా తను వెంటనే అంత హ్యాపీగా ఉన్న గంగ వెంటనే సాడ్ మూడ్‌లోకి వెళ్ళిపోయి ఇలా అంటూ ఉంటుంది. అదేంటండి ఇంకా మనము నిజంగానే నీకు పెద్ద కాంట్రాక్ట్ వచ్చిందన్నావు కదా! ఆ కాంట్రాక్ట్ పని పూర్తి చేయాలి అంటే డబ్బులు కావాలి కదా! మరి డబ్బులు ఎక్కడి నుంచి తెద్దాము అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. అలా అనగానే ఆ డబ్బులు ఇచ్చే మహాత్ముడు కూడా ఒకడున్నాడు. నాకు తెలుసులే గంగా, నీకెందుకు డబ్బుల సంగతి నేను చూసుకుంటాను కదా! నీరు పోసిన వాడే నారు పోస్తాడు. ఇంకా ఇల్లు ఇచ్చిన వాడే కాంట్రాక్ట్‌కి కావాల్సిన డబ్బులు కూడా ఇస్తాడు అని చెప్పేసి చాలా ఆనందంతోనే చెబుతూ ఉంటాడు గంగాధర్. గంగాధర్ అలా చెప్పగానే గంగకు డౌట్ వచ్చి అదేంటండి మీరు నాకు అర్థమయ్యేలా చెప్పండి. నిజంగా డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? పెట్టుబడికి చాలా డబ్బులు అవసరం కదా! అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు గంగాధర్ ఉండి నీకెందుకు గంగా డబ్బులు అదే విధంగా వస్తాయిలే. నీకైనా చెప్పినా అర్థం కాదులే. ఇంకా నీకు ఆ మనిషి ఎవరో చెప్తే నీకు అసలు తెలుసుకోలేవు ఆ మనిషి ఎవరో. ఆ మనిషి అంత మంచి అంత అలాంటి వ్యక్తి అని చెప్పేసి అనగానే కొంపదీసి మామగారా ఏంటి అనగానే వెంటనే షాక్ అయిపోయి అలా నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటాడు గంగాధర్. అదేంటి గంగా నాన్న అన్న విషయం నీకు ఎలా తెలిసింది అనగానే అసలు నువ్వు తెలుసుకోలేవులే ఆ మనిషి గురించి నీకు తెలియదులే అనగానే అర్థమైందండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును గంగా, నాన్నే కాంట్రాక్ట్ ఇప్పించాడు. నాన్నే డబ్బులు ఇస్తానన్నాడు కాంట్రాక్ట్ కావాల్సినవి అనగానే గంగ తన చేతిని అలా గిల్లి చూసుకుంటూ ఉంటుంది. అదేంటి మామగారు ఇవ్వడం అని చెప్పేసి నిజమా కాదా అని చెప్పేసి గంగాధర్‌ని కూడా ఒకసారి గిల్లేస్తూ ఉంటుంది. ఇంకా గంగాధర్‌ని గిల్లగానే గంగాధర్ అయితే గట్టిగా అరుస్తూ ఏంటి గంగా అలా గిల్లేశావు అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో! మామగారు డబ్బులు ఇస్తున్నారంటే నేను నమ్మలేకుండా ఉన్నానండి. అందుకే గిల్లి చూపించాను. నిజమా కాదా అని చెప్పేసి అనగానే, నిన్ను గిల్లుకుంటే సరిపోతుందిగా గంగా నన్నెందుకు గిల్లావు అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు అయ్యో! నన్ను గిల్లుకుంటే రొటీన్ అండి. నిన్ను గిల్లితేనే కదా వెరైటీ. అందుకే ఇది ఒక వెరైటీగా నిన్ను గిల్లాను. అండ్ ఇదే కొత్త ట్రెండు అని చెప్పేసి తనని గట్టిగా గిల్లగానే అబ్బా! అని చెప్పేసి మళ్ళీ అరుస్తూ ఉంటాడు గంగాధరు. అలా అనగానే మామగారిని నమ్మొచ్చా అండి? మామగారు డబ్బులు ఇస్తానంటారా అనగానే ఇస్తానన్నాడు గంగా, నువ్వు నిశ్చింతగా ఉండు. నాన్నగారు అన్నారంటే ఖచ్చితంగా ఆ పని అయిపోతుంది అనగానే ఇంకా ఎనీవే మామగారు డబ్బులు ఇస్తానన్నారు కాబట్టి ఇంకా కంగ్రాచ్యులేషన్స్ టమాటో అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. ఆ మాట వినగానే నన్ను టమాటో అంటావా అని చెప్పేసి వెనకాల పరిగెత్తుకుంటూ గంగాధర్ అయితే ఆట పట్టిస్తూ ఉంటాడు గంగని. ఇంకా గంగ అలా అలా తిప్పుతూ గంగాధర్ని అయితే ఇంకా ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరైతే అలా హ్యాపీగా కొద్దిసేపు ఎంజాయ్ చేస్తూ ఇంకా ఆ క్షణం నుండి ఇంకా బయటికి వచ్చేస్తూ ఉంటారు. లోపలికి వెళ్తూ ఉంటారు తన రూమ్‌లోకి. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఇంకా వాళ్ళ మామగారు డబ్బులు నిజంగానే ఇస్తారా? ఎన్ని అడ్డంకులు పెట్టి, ఎన్ని కిటుకులు పెట్టి ఇస్తాడనేది నెక్స్ట్ ఎపిసోడ్‌లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.